ఎన్నడో బీఆర్ఎస్ నాయకులకు చెప్పిన ఆ విషయం ఇవాళ నిజంగా తేలుతున్నది. చాలా ఎగిరెగిరి పడుతుర్రు, ఇక ముందుంది ముసల్లా పండుగ అని చెప్పిన రేవంత్ రెడ్డి ఇప్పుడు ఆ పని పక్కా చేసుకుంటూ వస్తున్నాడు. మిత్రులారా, ఈ తెలంగాణలో 1700 చెరువులు ఉన్నాయి. అలా కేవలం 680 చెరువులు మిగిలినాయి. 1020 చెరువులన్నీ కబ్జాలు, నాలలు కబ్జాలు, ప్రభుత్వం భూముల మీద కబ్జాలు, చెరువులు మూసేసి బిల్డింగ్లు కట్టించిర్రు. ఇవన్నీ ఈ 10 సంవత్సరాల జరిగిన ఈ లంగేవారం ఇదంతా. మీరు అందరూ అనుకుంటుండొచ్చు నేను ఎట్లా చెప్తున్నా అని. మీరు కావాలనుకుంటే ఉదాహరణకు గండిపేట కాడ మైసమ్మ చెరువు అని ఉన్నది. మీరు అందరు ఎవ్వరని అడుగు ఆడ పోయి చెప్తారు. దాని మీద 20-20 అంతస్తుల బిల్డింగ్లు కట్టిర్రా నాయన చెరువు మూసేసి. దాని వెనుక ఒక నాయకుడు టీఆర్ఎస్ వాడు, ఆ పర్మిషన్ ఊడాలు, ఆ దొంగోడు జైల్లో ఉన్నాడు శివబాలకృష్ణ నంగ, ఆ ముండ కొడుకు పర్మిషన్ ఇచ్చిండు దాని మీద, మైసమ్మ చెరువు మీద. ఇట్లాగే ఎన్నో చెరువులే. ఇక ఫిరంగా చెరువు అయితే ఫిరంగా నాలా దగ్గర దగ్గర సుమారు 85 కిలోమీటర్ల ఫిరంగా నాలా అది జన్వాడకని పోయింది. ఈ కథ నేను రేపు చెప్తా ఇక ఈ ఫిరంగా నాలా కథ. అయితే ఈ మొత్తంలో ఈ లంగేవారం చేసుకోంలో అంతా టీఆర్ఎస్లో ఉన్నారు చేతులు. యాడ చెరువులు కనిపిస్తే మన్ను కప్పాలి, కబ్జాలు పెట్టాలి, ఆడ బిల్డింగ్లు కట్టాలి. ఆరు ముఖ్యమంత్రికి మొత్తం నేను ఈ వారం 10 రోజులు సర్వే చేస్తున్నా. నాకు తెలిసిన మటుకు బీజేపీ వాళ్ళని అడుగుతున్నా, టీఆర్ఎస్ వాళ్ళని తోడ మందిని అడుగుతున్నా, సిపిఎం, సిపిఐ అందరి పార్టీలు నాకు ఎంతో టచ్ ఉన్నా అందరు అడుగుతున్నా, సీఎం చేస్తుంది ఇది కరెక్టేనా అని. అందరు తారీఫ్ చేస్తున్నారు. ఏం పని పెట్టిండ్రా భయ్ సీఎం, ఇది చాలా జబర్దస్త్ పని పెట్టిండు, ఏం కాదు ఇక ఇది ఆగేది లేదే లేదు ఇక ఈ పని అని చెప్తుర్రు. ఎవరిదుడు చాలా మంచి పని చేస్తున్నాడు. ఆరు దీని వెనుక ఎవడెవడు లీడర్ ఉన్నాడు నంగేవారం అందరు బయటకు వస్తారు చూడుర్రు ఇక. ఆరు ప్రత్యేకంగా చాలామంది ఏం చెప్తారంటే పార్టీలతో మాట్లాడితే ముఖ్యమంత్రికి చెప్పు, ఎవడు ఏసీపీ పర్మిషన్ ఇచ్చిండు, ఎవడు కమిషనర్ ఇచ్చిండు, ఏ ఊడోడు అప్రూవల్ ఇచ్చిండు, మండల అధికారులను అందరి మీద చర్యలు తీసుకోమంటారు. అరే కొలువులు లేక పూరగాళ్ళు తిరుగుతుంటే కొలువులు పెట్టుకొని రాష్ట్రాన్ని దోసుక తింటారు ఏమ్రా నాయనా, మీకేమైనా సిగ్గులు నాయరా? చెరువుల మీద నారా పర్మిషన్లు ఇచ్చారు, అంతా నంగేవారం చేసి కూర్చున్నారు.
టీఆర్ఎస్ వాళ్ళు ఇంకా అంటారు, ఏం చేసిర్రు కాంగ్రెస్ వాళ్ళు అంటే, ఏం చేయాలరా మేము? చెరువులు కబ్జాలు పెట్టాలి, నాలల మీద ఇండ్లు కట్టుకోవాలి, మీరు చేసిన లంగేవారం చేయాలి. అరే మేము ఇప్పటికంటున్నాం, మా వాళ్ళు గిన ఎవరైనా చెరువుల మీద కానీ నాలల మీద ఇండ్లు కడితే ఇరగొట్టమని చెప్తున్నాం. మేము కూడా అంటున్నాం, మేము ఆ లంగేవారం చెయ్యమే చెయ్యం. చేసిర్రు మీరు అంతా. అచ్చా మిత్రులారా, మీరు గండిపేట, కోకాపేట, జన్వాడ ఇవన్నీ పోయి చూడుర్రి. చెరువులు మూసి ఆడ 20-20 అంతస్తుల బిల్డింగ్లు కట్టిర్రా. అందులో వీళ్ళు పార్ట్నర్లు, టీఆర్ఎస్ నాయకులు లంగలంజ కొడుకులు అలా పార్ట్నర్లు, ఆ కంపెనీలు పెడితే కంపెనీల షేర్ హోల్డర్లు, దొంగ కొడుకులు ఈ కొడుకులు. ఇప్పుడు అన్నీ ఇరుగుతుంటే ఒక్కొక్కరికి ఉచ్చాలు పడుతున్నాయి. మంచి పని చేసిండు రేవంత్ రెడ్డి, వా శబాష్ ముఖ్యమంత్రి శబాష్. నీ అమ్మ నా రాజకీయ జీవితంలో ఇంతమంది ముఖ్యమంత్రులు చూసినా, చాలా మటుకు మూతులు నాకే ముఖ్యమంత్రిని చూసినా కానీ ఈ మూతులు వలగొట్టే ముఖ్యమంత్రి అయితే ఫస్ట్ టైం చూస్తుండ్రా నాయన. నిన్నటిగా చూస్తే 90 నుంచి 80 బిల్డింగ్లు ఇరిగినాయి మిత్రులారా, 90 నుంచి 80 బిల్డింగ్లు ఇరిగినాయి. और ఇంకా ఇరిగితే చూస్తావోరిగా ఈ కథ.